హాయ్ అండి, welcome back to our channel Devi Traditional Telugu vlogs. ఈరోజు నేను కాకరకాయ వెల్లుల్లి కారం చేసి చూపిస్తానండి. ముందుగా కాకరకాయని శుభ్రంగా కడుక్కుని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలి. వీటిని కొంచెం నేను ఎండలో పెట్టాను. తర్వాత నేను నైట్ టైం చేశానండి ఇది. ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఈ ముక్కల్ని మధ్యలో ఉన్న ఆ విత్తనాలని తీయని అవసరం లేదండి, వాటితో పాటుగానే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాను. అందులో నేను 2 ట్రిప్పుల కింద కాకరకాయలని ఇలా వేయించుకుంటున్నాను. వేయించిన తర్వాత క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. లోపల ఉన్న గింజ కూడా క్రిస్పీగా అయిపోవాలన్నమాట. అంతవరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా ఇందులో వేయించుకోవాలండి. వేయించుకుని వీటిని కూడా కాకరకాయల్లో వేసుకోవాలి. ఇదంతా కూడా పక్కన పెట్టుకుండి మళ్ళీ ఒక బాండీ తీసుకోవాలి. అందులో వేరుశనగ గుళ్ళు వేసి వీటిని కూడా వేయించుకోవాలండి. ఇలా వేయించిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుండి ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా తీసుకున్నాను. నువ్వుల్ని కూడా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మినపగింజలు, ఎండుమిరపగింజలు తీసుకున్నాను. అండ్ కొన్ని ఎండుమిర్చి, ఇవి కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట, ఆయిల్ వేయకూడదు. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో తీసుకుండి అందులో ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకుండి రుచికి సరిపడినంత కాకరకాయలను బట్టి తీసుకోవాలి ఉప్పు అయితే. వీటిని ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా చింతపండు, వెల్లుల్లి రెబ్బలు ఇలా ఇందులో వేసి మళ్ళీ వీటిని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఇదిగో ఇలా బరక బరకగా అవుతుందనమాట. వీటిని ఇప్పుడు కాకరకాయల్లో వేసేసుకుందాం ఈ పొడిని. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేదైతే మాత్రం ఏ మాత్రం కూడా తెలీదు. చేదు లేకుండా షుగర్ ఉన్న వాళ్ళే కాకుండా ఎవరైనా తినొచ్చు. చిన్నపిల్లలు కూడా కాకరకాయ తిన్నవాళ్ళు ఇలా చేస్తే కమ్మగా ఉంటుంది, తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం సాంబార్ పెట్టుకున్నా లేకపోతే పప్పులోకైనా సరే ఇది సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ పొడంతా కాకరకాయ ముక్కలకి పట్టేంత వరకు ఈవెన్గా కలుపుకోవాలండి. అక్కడక్కడ ముక్కలు ఉండకుండా ఈవెన్గా కలుపుకుండి ఇలా డిష్ అవుట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. Thanks for watching అండి.